سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి అల్లాహ్ వద్ద నుండి ఒక దైవదూత వచ్చారు. ఆయన ఏమన్నారంటే, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, అల్లా తాలా మీకు రెండు బహుమానాలు ఇచ్చాడు, దాంట్లో ఏదో ఒకటే తీసుకోవాలి. అందులో మొదటిది ఏమిటంటే, మీ యొక్క అనుచర గణం అంటే ప్రవక్త వారి యొక్క అనుసరించేవారు సగం మంది స్వర్గం వెళ్ళిపోతారు, అది కావాలా? లేకపోతే మీరు అందరికీ, ముస్లింలందరికీ కూడా సిఫారసు చేసేటువంటి వరం కావాలా కోరుకోండి అన్నారు. ఈ రెండు వరాలు ఏదో ఒకటి కోరుకోమన్నారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేను సిఫారసే కోరుకుంటాను, ఎందుకంటే దీని వలన ముస్లింలందరూ లాభం పొందాలని నా యొక్క ఆశ అని తెలిపారు. ఈ హదీసుని జామే తిర్మిజీలో నకలు చేశారు హజరత్ ఔఫ్ బిన్ మాలిక్ అస్జాయి రదియల్లాహు అన్హు. ఏమిటంట, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు ఒక దైవదూత వచ్చారండి. వచ్చి ఏమన్నారంటే, యా రసూలల్లాహ్, అల్లా మీకు రెండు అవకాశాలు ఇచ్చాడండి, ఆ రెండిట్లో ఏది కావాలో ఒకటి కోరుకోవాలి. ఒకటి ఏంటంటే మీ అనుసర సమాజం సగం మంది స్వర్గం వెళ్ళిపోతారు, అది కావాలా? లేకపోతే సిఫారస్ రికమెండేషన్ చేసే భాగ్యం ఇది కావాలా? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రికమెండేషన్ చేసే, సిఫారసు చేసే భాగ్యం కోరుకున్నారు. ఎందుకంటే ఈ సిఫారసు ద్వారా మొత్తం ముస్లిం సమాజం అంతా కూడా లాభం పొందాలని చెప్పి ప్రవక్త వారి యొక్క కోరిక. ఈ హదీసుని జామే తిర్మిజీలో నకలు చేశారు. మరొక హదీస్ ఏముందంటే, హజరత్ అనస్ బిన్ మాలిక్ అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికారని తెలిపారు. మహాపాపములు చేసేవారి విషయంలో కూడా నా సిఫారసు ఉంటుంది, అయితే అది కేవలం నా ఉమ్మత్లోని వారి కొరకు మాత్రమే ప్రత్యేకించబడింది. జామే తిర్మిజీ. ఏంటంట, మహాపాపాలు చేస్తారు కదండి, పెద్ద పెద్ద పాపాలు, వాళ్ళ కోసం కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సిఫారసు ఉంటుంది, సిఫారసు ఉంటుంది. అయితే ఇతర ఉమ్మతుల కోసం కాదు, కేవలం నా యొక్క ఉమ్మత్ కొరకు మాత్రమే అన్నారు. జామే తిర్మిజీ హదీస్ ఇది. అంటే ఏది ఏమైనప్పటికీ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సిఫారసు తప్పనిసరిగా ప్రతి ముస్లింకి అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సిఫారసు లభిస్తుంది. ఆఖరికి వారు పాపం చేసేవారైనా సరే.
ఏమిటి ప్రవక్త గారు ఏమన్నారు? నా యొక్క ఉమ్మతిలో సగభాగం స్వర్గం వెళ్ళిపోతే అది నాకొద్దు, నాకు సిఫారసే కావాలి, ఎందుకంటే దీని ద్వారా ముస్లింలందరూ లాభం పొందాలి అని నా కోరిక అన్నారు. అల్లా తబారకు తాలా అలాంటి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రతి సున్నతును, ప్రతి సాంప్రదాయాన్ని మన హృదయానికి హత్తుకునేలాగా జీవితాంతం హృదయపూర్వకంగా ఆచరించేటువంటి భాగ్యం ప్రసాదించుగాక.
అస్సలాము అలైకుం వరహమతుల్లా. ప్రవక్త వారు సిఫారసు చేస్తారని చెప్పి మనం తెలిసి కూడా పాపాత్ములుగా బ్రతకడం లేదా పాపాలు తెలిసి చేయడం అనేటువంటి పనులు చేయడం సమంజసం కాదు.